ఈ రోజు చల్దనంతో కాంబినేషన్గా tona fish అయితే మాడేసి తింటున్నామండి. ఈ చల్దనం కాంబినేషన్ tona fish అంటే అదిరిపోద్ది, మామూలుగా ఉండదు. ఈ tona fish ఏదో మాడేసి చెప్తాను, వీడియో చివరకు చూసండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉప్పాడ చిన్నోడిని. నిన్న విజయ్ అయితే సోర చేస్తాను, ఇది పార్ట్ 2 వీడియో. ఇప్పుడైతే విజయ్ ఒక్కొక్క ముక్క చిన్న చిన్న ముక్కలు అయితే కోస్తున్నానండి. బోట్లో అన్నం వండుకున్నప్పుడైతే రెండు చేపలు మూడు చేపలు చేస్తాం. ఇప్పుడైతే ఒకటే చేప ఉంది కాబట్టి చిన్న చిన్న ముక్కలు అయితే కోస్తున్నాం. విజయ్ అయితే మాత్రం చూసారు కదా ఎంత కోస్తున్నాడో. ఈ చిన్న చిన్న కోస్తే అందరికీ సరిపోద్ది. ఇప్పుడు చల్దనం కాంబినేషన్తో సోర అయితే వేపుకు తింటున్నాము. ఇప్పుడైతే విజయ్ అయితే చేస్తున్నాడు, ఇప్పుడు కడిగేస్తున్నాడు చూసారా. విజయ్ చేసే వంట ఉంటుందండి, అమోఘం అండి. ఇంకా చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. కారం, ఉప్పు, నూనె అన్ని అయితే విజయ్ కలిపేసాడండి. కూర అయితే వేరేగా వండుకుంటాం, ఇప్పుడు మాడేసుకు తింటున్నాం కదా. మాడేసిన తర్వాత కొంచెం కారం అయితే ఎక్కువ వేసుకొని పొయ్యి మీద కలిపేసుకుని బాగా పెట్టేసుకుంటారు. పొయ్యి మీద అయితే మాత్రం చూసినప్పుడు అయితే విజయ్ పొయ్యి మీద అయితే పెట్టేశాడు. విజయ్ వంట ఉంటుందండి, నాకైతే చాలా ఇష్టం అండి విజయ్ వంట. ఇప్పుడు అయితే వేటలకి అయితే వెళ్తున్నామండి. వేటలో వెళ్తున్నా అయితే వంట అయితే అయిపోయింది. ఇప్పుడు సామాన్ అయితే బాగా అందరికీ రెండు ముక్కలు అయితే వేసి ఒకటి వడ్డీ చేస్తున్నాడు. ఇప్పుడు రంకాసన గారు అయితే తింటున్నారు, మా అన్నయ్యలు కూడా తింటున్నారు. చూసారు కదండి, చల్దనంతో కాంబినేషన్ tona fish మాడేసి తింటూ ఉంటుందండి, అదిరిపోతుంది. చెప్తుంటే నాకే నాలుక జోజోలాడుతుందండి, అంత అంటే అంత రుచికరంగా ఉంటుంది. చూసారా, ఇప్పుడైతే నేనైతే చల్దంత కాంబినేషన్ అయితే ఈ tona fish అయితే తింటున్నారు. మా వాళ్ళందరూ కూడా ఒకసారి అయితే భోజనం చేస్తున్నారు. చూసారు కదండి, ఇలా చేసి దాదాపు 4 నెలల తర్వాత ఇలా బోట్లో భోజనం చేస్తున్నాం మేమైతే మాత్రం. ఇప్పుడు చల్దనం కాంబినేషన్తో tona fishని తింటే ఉంటుందండి, నోట్లో పెట్టుకుంటే నాకైతే మాంసం తిన్నంత ఫీలింగ్ అయితే వచ్చేద్దండి ఈ tona fish తింటే. Tona fish అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. నేను అన్ని చేపల కంటే ఎక్కువ ఈ tona fish చాలా ఇష్టంగా తింటాను. ఇష్టం కూడా నాకైతే మాత్రం. దాదాపు 6 నెలలు 5 నెలలు అవుతుందండి మేము ఇలా బోట్లో అన్నం తిని అయితే మాత్రం. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుందండి. పోతే పోతే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం ముప్పై ఫాలో చేసేయండి.